Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha road bit already BT road sanction అయింది. బీటీ రోడ్ సగం పడిన రోడ్డు, మధ్యలో ఫండ్స్ లేక ఆపిన రోడ్ ఇది. ఈ రోడ్డుకి మనము 2 ఎకరాల మ్యాంగో తోట తీసుకొచ్చాము. Pure red soil. Location చూసుకుంటే Kothakuntapalli village, Lingal mandal, Achampet division, Nagar Kurnool district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్లో ఒక బోరు కూడా ఉంది. అద్దులు కడీలు వాతారు, కాకపోతే ఫెన్సింగ్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఇది మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 147 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే తుక్కుగూడ నుంచి చూసుకుంటే 116 కిలోమీటర్లు, ఆమన్గల్లి నుంచి 70 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి 50 కిలోమీటర్లు, తెలకపల్లి నుంచి 22 కిలోమీటర్లు, బాకారం నుంచి 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఈ కంప్లీట్గా village to village running road bit. BT road కూడా శాంక్షన్ అయింది. బీటీ రోడ్ సగం వరకు పడిన రోడ్ ఇది. ఇంకా కొంచెం ఫండ్స్ లేక ఆపారు. అది కూడా సగం రోడ్ కూడా మొత్తం టోటల్గా బీటీ రోడ్ అవుతుంది ఈ ల్యాండ్ రోడ్డు. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అనమాట. టోటల్గా మ్యాంగో తోట ఇది. చుట్టూ కడీలు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. బోర్ ఉంది, డ్రిప్ సిస్టమ్ కూడా పైపులు ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 25 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషను, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. తొందరగా షేర్ చేస్తే మీ ప్రాపర్టీని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి తొందరగా సేల్ చేసి పెడతాము. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్కి వచ్చే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓకేనా? సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది, కమిషన్ అప్లికేబుల్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.